మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలంలో 5 ఎకరాల భూదాన్ భూమికి శటగోపం పెట్టిన నాయకులు. కోట్లు విలువ చేసే భూమి గోల్మాల్లో కీలకంగా వ్యవహరించిన రెవెన్యూ అధికారులు. చిన్న మాట మార్పుతో కోట్ల రూపాయలు విలువ చేసే భూమి గద్దల్లా తన్నుకుపోయిన మాజీ పాలకులు. భూదాన్ భూమి గోల్మాల్ పూర్తి వివరాలు మీకోసం.
మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలంలోని పోలేపల్లి గ్రామానికి చెందిన నారాయణ రెడ్డి 1956వ సంవత్సరంలో తనకున్న భూమిలో నుంచి సర్వే నంబర్ 389/2 5 ఎకరాల భూదాన్ బోర్డుకు రాసి ఇవ్వడంతో పాటు తన బావ అయిన ఎల్కే బుచ్చిరెడ్డికి ఆ భూమిని ఇవ్వవలసిందిగా కోరడంతో 1971వ సంవత్సరం భూదాన్ యజ్ఞ బోర్డు కార్యాలయం నుంచి ఆయనకు ప్రొసీడింగ్స్ వచ్చాయి. బుచ్చయ్యకు వారసులు లేకపోవడంతో ఆయన మరణానంతరం ఆ భూమిని భూదాన్ బోర్డుకు చెందాలి. కానీ కొందరు నాయకులు తెలివిగా ఒక తప్పుడు సాదా బైనామా కాగితాన్ని సృష్టించి భూ యజమాని బూజుల శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తికి అమ్మినట్లు 2010లో రికార్డులు అమలు చేసుకునేందుకు ప్రయత్నం చేశారు. ఇట్టి భూమి గతంలో నారాయణ రెడ్డి తండ్రి రామయ్య 5 ఎకరాల భూమిని భూదాన్ యజ్ఞ బోర్డుకు దానం చేసిండు. అయితే అట్టి భూమిని తిరిగి నిరుపేదలైన ఎల్కే బుచ్చయ్యకి అసైన్డ్ చేశారని భూదాన్ యజ్ఞ బోర్డు కలెక్టర్కి నివేదిక పంపగా అట్టి నివేదికను పరిశీలించి అప్పటి వెంకట్రావు కలెక్టర్ 9/9/2019 నాడు ఎన్ఓసిని తిరస్కరించారు. ఆ సంవత్సరం తర్వాత ఎన్ఓసి రెండోసారి కలెక్టర్కి దరఖాస్తు చేసుకోగా అట్టి దరఖాస్తు విషయంలో నివేదికను తహసీల్దార్ లక్ష్మీనారాయణ అడగగా తహసీల్దార్ వాస్తవాలను దాచి ఉంచి భూదాన్ భూమికి సంబంధించిన ఎలాంటి పాత్రలు జతపరచకుండా తప్పుడు నివేదిక కలెక్టర్కు సమర్పించారు. అట్టి తప్పుడు నివేదిక ఇవ్వడం ఇది నిజమే అనుకొని కలెక్టర్ ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. అయితే తహసీల్దార్ ఇతర పేరు భూదాన్ భూమిని రిజిస్ట్రేషన్ చేశాడు. ఇదే సమయంలో జడ్చర్ల తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్న లక్ష్మీనారాయణ వచ్చారు. ఇక్కడ విధులు నిర్వహిస్తూనే ఆయన తహసీల్దార్గా పదోన్నతి కూడా పొందారు. ఇంకేముంది, కిష్టారం గ్రామానికి చెందిన ఒక నాయకుడు శ్రీనివాసరెడ్డి పేరు మీద భూమి అమలు కోసం చక్రం తిప్పారు. మొదట ఆయన భూమి రెవెన్యూ రికార్డులో భూదాన్ అని రాయడంతో పాటు ప్రాహిబిటెడ్ లిస్టులో ఉందని జిల్లా కలెక్టర్కు నివేదించారు. దీంతో కలెక్టర్ విచారణ చేసి పూర్తి వివరాలు తెలపాల్సిందిగా ఆదేశించారు. ఇక్కడే అసలు కథని రచించారు. అదేంటంటే రికార్డులో ఉన్న భూమిని భూదాన్ భూమి అని రాయకుండా కేవలం ఇది ప్రభుత్వ భూమి కాదు అని చిన్న మాట మార్పుతో మొత్తం ఖాతాను మార్చేశాడు. దీనికి తోడు 2014 తర్వాత ధరణి రావడంతో అప్పటికే శ్రీనివాసరెడ్డి రికార్డు అమలు కోసం దరఖాస్తు చేసుకోవడంతో నేరుగా ధరణిలో ఆయన పేరు పై పాస్బుక్ వచ్చింది. ఇంకేముంది, తనకున్న తెలివితేటలతో సదరు తహసీల్దార్ భూమి వేరే వాళ్లకు రిజిస్ట్రేషన్ చేసేందుకు రంగం సిద్ధం చేసి తాను ఎన్నికల సమయంలో ఇక్కడి నుంచి బదిలీపై వెళ్లిన వెంటనే ఇన్ఛార్జి తహసీల్దార్తో రాత్రి 8:30 రిజిస్ట్రేషన్ చేయించారు. ఇక 2023 ఎన్నికల తర్వాత ఈ తతంగాన్ని గమనిస్తూ వచ్చిన ప్రస్తుత ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆ భూమి తిరిగి ప్రాహిబిటెడ్లో పెట్టించి ఉన్నతాధికారులకు తిరిగి విచారించేలా చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం.